జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు టీఎస్పీఎస్సి ఇంతవరకు చైర్మన్ని నియమించలేదు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేయాలి, మరి ఎప్పుడు వేస్తారు?
వేయాలి కదా.
15 నెలల పాటు ఎవరికి తెలియదు మేడం. ఈ జీవో నెంబర్ 46 ఉందని ఫిలిమ్స్ అప్పుడు కానీ, ఈవెంట్స్ అప్పుడు కానీ, మెయిన్స్ అప్పుడు ఎప్పుడు తెలియదు. కేటీఆర్ గారు జనాభా ఆధారంగా పార్లమెంటు స్థానాలు విభజిస్తే దక్షిణ భారతదేశం నుంచి నాయకత్వం వహిస్తున్నాడు. మరి జనాభా ఆధారంగా మమ్మల్ని ఎట్లా విడగొట్టినావు
ఇందులో మేము ఈ నోటిఫికేషన్ పడ్డ నుంచి ఇప్పటికీ ఒక రిజర్వేషన్ మీద పడ్డాయి కేసులు, వయోపరిమితి మీద పడ్డాయి కేసులు, ఇవన్నీ ఒక్క నోటిఫికేషన్ మీదనే 22 కేసులు పడ్డాయి.
ఇవన్నీ ఈ ఒక్క నోటిఫికేషన్ వల్ల మొత్తం 22, ఒక్క నోటిఫికేషన్ వల్ల 22 కేసులు పడ్డాయా?
22 కేసులు పడ్డాయి. ఈ నోటిఫికేషన్లో 30 మంది చనిపోయారు మేడం. మేము మాకు Revanth Reddy సార్ అపాయింట్మెంట్ కావాలి మేడం అని చెప్పినాం, ఇప్పిస్తా అన్నది, 2 రోజులు ఇప్పిస్తా అన్నది, ఇంతవరకు దిక్కులేదు. ఉద్యోగుల ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం అంటుండు, కాబట్టి మన నిరుద్యోగులు ఎందుకు పట్టించుకుంటలేరు?
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu.
వీళ్ళంతా కూడా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షలకు అప్లై చేసిన అభ్యర్థులు. GO number 46, 57, 58 ఈ మూడు వివాదాస్పద జీవోల వల్ల 9 లక్షల మంది అభ్యర్థులు నష్టపోతున్నారు అని చెప్పి ఆందోళనకు దిగారు.
జీవో నెంబర్ 46తో పాటు 57, 58, 46 ఈ మూడు రద్దు చేయాలి. రద్దు చేస్తేనే కానిస్టేబుల్ అభ్యర్థులకి న్యాయం జరుగుతుంది అని చెప్పి ప్రజావాణిలో వీళ్ళ అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చారు. ఎందుకు రద్దు చేయాలని కోరుకుంటారు?
మేడం? ఇప్పుడు జీవో నెంబర్ 46 అనేది ఏప్రిల్ 2022 4వ తారీఖు వచ్చింది మేడం. మా నోటిఫికేషన్ ఏప్రిల్ 24వ తారీఖు, అంటే 20 రోజుల వ్యవధిలోనే ఈ జీవో అనేది మాకన్నా ముందు తీసుకొచ్చారు. దాని యొక్క ఫస్ట్
ఫస్ట్ జీవో నెంబర్ 46 తెచ్చి తర్వాత నోటిఫికేషన్ తెచ్చారు.
ఇచ్చారు.
ఏం చెప్తుంది జీవో నెంబర్ 46?
జీవో నెంబర్ 46 అనేది జనాభా ప్రతిపాదికన ఉద్యోగాలు విడగొడతారు, అంటే పాపులేషన్ బేస్డ్. అంటే ఈ జిల్లాలో ఇంత జనాభా ఉంటే ఇన్నే పోస్టులు. ఉమ్మడి హైదరాబాద్లో మొత్తం 53% అంటే 1453 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. 2500 పోస్టులలో సగం 1400 పోస్టులు ఇక్కడ అయిపోయినాయి
అది హైదరాబాద్లో మాత్రమే.
హైదరాబాద్లో.
అభ్యర్థులు ఎంతమంది హైదరాబాద్ నుంచి అప్లై చేశారు?
ఈ అభ్యర్థులు అంటే నార్మల్గా ఎక్కువ జనాభా ఉంది కాబట్టి ఎక్కువ అప్లై చేస్తారు. మన దగ్గర కూడా ఎక్కువ అప్లై చేశారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్న దగ్గర అన్ని పోస్టులు నిండాలి. లాస్ట్ రిక్రూట్మెంట్లో 973 పోస్టులు హైదరాబాద్లో మిగిలిపోయినాయి, ఒక్కరిలో కూడా ఇవ్వలే. ఈ టైం కూడా మా అందరికీ 127, 128 మార్కులు వచ్చి జిల్లాలలో జాబ్ రాలేదు. Open cut off, OC open cut off హైదరాబాద్లో 90 మార్కులకు పెట్టారు. 90 మార్కులు పెడితే ఇంకా 600 జాబులు మిగిలినాయి.
ఓకే, మిగతా జిల్లాల్లో ఎట్లుంది ఓపెన్ కట్ ఆఫ్?
మిగతా జిల్లాలలో 129, నా జిల్లాలో 131, ఇతర ఇంకో జిల్లాలో 128, 127. కొన్ని జిల్లాలలో పోస్టులే లేవు. ఇప్పుడు బీసీ జనాభా ఇప్పుడు మామూలుగా గద్వాల ఉంది, గద్వాల 3% ఇచ్చారు.
ఏ జిల్లాల్లో పోస్టులు లేవు?
3% అంటే 60, 70 పోస్టులు వచ్చినాయి. అందులో BCA, BCDE, EWC, SC, ST, OC, తర్వాత NCC quota, CPP quota, MSP quota, home guard quota, sports quota పోతే కేటగిరీకి 2 పోస్టులు వచ్చినాయి. ఆ 2 పోస్టులలో జనాభాలో ఎక్కువ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 128 మార్కులకి వెళ్ళిపోయింది. అదే కులంలో అదే కోచింగ్ సెంటర్లో తీసుకున్న అబ్బాయికి 87 మార్కులకి హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది.
మరి ఈ జీవో నెంబర్ 46 యొక్క తీసుకురావడం మా అప్పుడే తీసుకొచ్చినాం.
ఇప్పుడు అన్ని జిల్లాల వాళ్ళు హైదరాబాద్లో అప్లై చేసుకోవచ్చా?
లేదు లేదు, జిల్లా తెలంగాణ వాడికి తెలంగాణలో హైదరాబాద్ నాన్ లోకల్. మరి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఒకటి నుంచి పెద్ద మోసం, తెలంగాణ విద్యార్థులు తెలవాల్సిన పెద్ద మోసం ఏంటంటే 1 నుంచి 4వ తరగతి వరకు ఎక్కడ చదివితే అక్కడ స్థానికుడు, ఆధార్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, ఓటర్ ఐడి అవసరం లేదు. 1 నుంచి 4వ తరగతి వరకు చదువు. ఇక్కడ మీ మేడం మీకు ఒక 10,000 రూపాయలు ఇస్తే ఒక చిన్న స్కూల్లో 1 నుంచి 4వ తరగతి సర్టిఫికేట్ ఇప్పిరా? అలా దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని చాలామంది జాబులు ఉన్నారు.
నిజమా? మీ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల్లో కూడా దొంగ సర్టిఫికెట్స్ తీసుకొని హైదరాబాద్లో పెద్ద ఎత్తున అప్లై చేశారా?
ఉన్నారు ఉన్నారు, ఆంధ్ర వ్యక్తులు ఉన్నారు.
అదే అడుగుతున్నా.
ఇక్కడనేమో 1 నుంచి 4వ తరగతి వరకు చదివితే ఇక్కడ లోకల్ తెలంగాణలో.
ఇది కదా పెద్ద అన్యాయం. ఎక్కడి నుంచో వచ్చి వేరే స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చి దీన్ని మిస్యూజ్ చేస్తున్నారా?
అవును మేడం, అవును మేడం. 1 నుంచి 4వ తరగతి వరకు ఇక్కడ లోకల్, 5వ తరగతి 10వ తరగతి ఆంధ్రాలో అయితే లోకల్. ఆంధ్ర వ్యక్తి ఇక్కడ లోకల్ అవుతుండు, అక్కడ లోకల్ అవుతుండు. తెలంగాణ హైదరాబాద్లో నాన్ లోకల్. కేటీఆర్ గారు జనాభా ఆధారంగా పార్లమెంటు స్థానాలు విభజిస్తే దక్షిణ భారతదేశం నుంచి నాయకత్వం వహిస్తున్నాడు. మరి జనాభా ఆధారంగా మమ్మల్ని ఎట్లా విడగొట్టినావు? జనాభా ఆధారంగా ఉద్యోగాలు ఇస్తుంటావు. 5 సంవత్సరాలు నీ ఉద్యోగం పోతుందని నీకు అంత భయం ఉంటే నీ పార్లమెంటు స్థానాలు జరుగుతుంటే ఓటు వేసి చదువుకున్న విద్యార్థిని జనాభా ఆధారంగా ఎట్లా విడగొడతావు నువ్వు? అంటే
అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? అప్పుడు కూడా మీరు వెళ్ళి కలిసి ఉంటారు కదా, అప్పుడు ఏం చెప్పారు?
కలిసాం మేడం.
వాళ్ళ వైపు నుంచి ఉన్న వాదన ఏంటి అంటున్నాను నేను.
15 నెలల పాటు ఎవరికి తెలియదు మేడం ఈ జీవో నెంబర్ 46 ఉందని. ఫిలిమ్స్ అప్పుడు కానీ, ఈవెంట్స్ అప్పుడు కానీ, మెయిన్స్ అప్పుడు ఎప్పుడు తెలియదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన మరుక్షణం ఒక పబ్లిక్ డొమైన్లో కూడా ఎక్కలేదు, ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటకు వచ్చింది. ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటకు వచ్చిన తర్వాత దాని మీద రిప్రజెంటేషన్ ఇచ్చినాం. హోమ్ మినిస్టర్ గారు కలిస్తే క్యా GO NUMBER 46 అన్నాడు మేడం. కేటీఆర్ కలిస్తే కేటీఆర్కి ఇచ్చినాం, హరీష్ రావుకి ఇచ్చినాం, సీఎం కేసీఆర్కి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, 118 మంది ఎమ్మెల్యేలు.
తెలుసుకున్నారా ఎవరైనా మిమ్మల్ని పిలిచి మాట్లాడడము, అసలు మీ ప్రాబ్లం ఏంటని?
ఎవరు మాట్లాడలే మేడం. మాట్లాడతాం మాట్లాడతాం చేస్తా చేస్తా ఉన్నారు మేడం. అడగడానికి పోతే అరెస్ట్ చేసేసారు మేడం. ఇక మేము ఎవరిని కలవాలో ఏం చేయాలో అర్థం కాలేదు. మా యొక్క డిమాండ్ ఏంటంటే 6 నెలల మించి అల్లు పెరగకుండా పేగులో పోయేలాగా ముత్తుకొని ముత్తుకొని టీవీ ఛానల్ ముత్తుకొని మీలాంటి వాళ్ళని కలుతున్నాం మేడం. మాలాంటి వాళ్ళని ఒక్క చిన్న కానిస్టేబుల్నో ఎస్ఐనో మమ్మల్ని పిలిచి మాత్రం చర్చలు జరపని కోరుకుంటున్నాం మేడం. 6 నెలల మించి కూడా ఇది అంటున్నాం మేడం. మా తరపున అడ్వకేట్లు వస్తూ అంటారు, పెద్ద పెద్ద అడ్వకేట్లే ఇది తప్పు అంటారు మేడం. దీని బాధితులు 2000 మంది అభ్యర్థులు మేడం. బాధితులు
5000 పోస్టులు ఇచ్చేసారు, భర్తీ చేసేసారు.
చేసేసారు. స్టే ఆర్డర్ ఉండగా భర్తీ, కోర్టు స్టే ఆర్డర్ ఉండగా భర్తీ చేయొద్దని చెప్పారు. కానీ
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా రద్దు చేయమని రద్దు అవుతాయా? ఇప్పుడు మీకు డెసిషన్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతారా ఇప్పుడు ఆల్రెడీ?
వాళ్ళు ఎవరు మేము ఏమంటున్నాం అంటే వాళ్ళకి ఎఫెక్ట్ జరగకుండా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలినాయి. మమ్మల్ని పిలిచి కొత్తగా మీ గవర్నమెంట్కి పర్మిషన్ ఉంటుంది కాబట్టి ఒక 1000, 1200, 1400 పోస్టులు చేసి 6 నెలల నుంచి అంటే మీరు ఇచ్చిన హామీ, ఎలక్షన్ ముందు మీరు ఇచ్చిన హామీ, మేము వచ్చిన తర్వాత మమ్మల్ని ఏమంటున్నారంటే పిలిచి మీకు ఒక 1000 పోస్టులు 1200 పోస్టులు నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అసలు ఏంటండి, ఎందుకు నేను ఇందాక 46 అనుకున్నా, 57, 58 సమస్య ఏంటి అసలు?
మేడం 57 58 సమస్య ఏంటంటే మేడం, మేము ఎగ్జామ్ ప్రిలిమ్స్ రాసినాం మేడం. ఫస్ట్ కానిస్టేబుల్ 9 లక్షల మంది అప్లై చేసుకున్నాము, 12 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. ఒక 200 కోట్ల రూపాయలు వసూలు చేసారు దాని మీద గత ప్రభుత్వం. అయితే 200 కోట్ల రూపాయలు పెద్ద స్కామ్ మేడం ఇది.
200 కోట్లు.
వాస్తవానికి ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం లేదు ఆ గవర్నమెంట్కి. సో ఆ విధంగా చేసారు. అయితే ఇప్పుడు మేము 9 లక్షల మంది అప్లై చేసినాము.
9 లక్షల మంది అప్లై చేస్తారు.
అప్లై చేసినాక అందరూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసినాం మేడం. నోటిఫికేషన్లో ఏం చెప్పిండు అంటే అందరికీ ప్రిలిమ్స్లో 60 మార్కులే అన్నాడు. 3 దశలు, ఒకటి ప్రిలిమ్స్, ఒకటి ఈవెంట్స్, ఒకటి మెయిన్స్. ఫస్ట్ ప్రిలిమ్స్ దశలో అందరికీ 200 మార్కులు ఎగ్జామ్ ఉంటుంది. 200లో అందరికీ 60 మార్క్స్ రావాలి. ఈక్వల్ కట్ ఆఫ్ అన్నాడు, కామన్ కట్ ఆఫ్ అన్నాడు, ఇందులో ఎటువంటి రిజర్వేషన్స్ లేవు అన్నాడు. అన్న వల్ల కొంతమంది ఏం చేశారంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళు గ్రామీణ ప్రాంతాలు ఉంటారు కాబట్టి స్కోర్ కొంచెం తగ్గించాలి, రిజర్వేషన్ పెట్టాలి, రిజర్వేషన్ ఏ విధంగా మీరు తీసేస్తారు, ఒక ఆర్టికల్ ఉంది కాబట్టి అంటే రాజ్యాంగం ప్రకారంగా రిజర్వేషన్స్ ఉండాలి కాబట్టి మళ్ళీ భవిష్యత్తు రిజర్వేషన్ లేకపోతే ప్రాబ్లం అవుతుందని కొంతమంది హైకోర్టులో కేసు వేస్తే కేసీఆర్ గారు అప్పుడు అసెంబ్లీలో ఏం చెప్పిండంటే మేము రిజర్వేషన్ ప్రకటిస్తున్నాము అని చెప్పి చెప్పిండు. అప్పటికే చేయి దాటిపోయింది మేడం ఎగ్జామ్, అప్పటికే ప్రిలిమ్స్ ఎగ్జామ్ దాటిపోయింది. ఎగ్జామ్ అయిపోయినాక 60 రాసినాం మేడం మేము అందరం. సపోజ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాం మేడం మీకు క్లుప్తంగా. ఈయన ఎస్సీ క్యాండిడేట్ ఉన్నాడు మేడం, నేను బీసీ ఉన్నా, ఈయన ఓసీ ఉన్నాడు. మేము అందరం మేము చదువుకున్న 60 మార్కులకే అందరం పోయినా ఎగ్జామ్ రాసినాము. ఈయనకు ఎగ్జామ్ రాసేటప్పుడు సుమారుగా ఈయనకు 50 మార్కులు తెలిసినవి ఉన్నాయి. ఈయన ఎస్సీ క్యాండిడేట్, ఈయన 50 తెలిసినవి ఉన్నాయి. కానీ ఈయనకి ఇంకెన్ని కావాలి, ఇంకా 10 కావాలి. ఇంకా 10 కావాలని ఏం చేసిండు, నాకు ఏం తెలుస్తలేవు అని చెప్పేసి ఎక్స్ట్రా పెట్టొచ్చిండు. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంది మేడం, 5 తప్పులు పెడితే ఒక మార్క్ పోతుంది, నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఈయన 50 తెలిసినవి ఉన్నా కూడా తప్పు ఉన్నాయని చెప్పేసి నాకు ఇంకా 10 మార్కులు కావాలని చెప్పేసి ఈయన భావించి ఎక్స్ట్రా పెట్టొచ్చిండు. నెగిటివ్లో పడిపోయి 39 కాడ అయిపోయింది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను బీసీ క్యాండిడేట్ని, నాకు 50 రావాలి యాక్చువల్గా, నాకు 60 రావాలి, కానీ నాకు కూడా 50 మార్కులు తెలిసినవి ఉన్నాయి ఎగ్జామ్లో. కానీ ఇంకా 5 రావాలి కదా, దాని ప్రకారం నోటిఫికేషన్ ప్రకారం ఇంకా 5 రావాలి నాకు. నేనేం చేసినా ఎక్స్ట్రా పెట్టొచ్చిన, నాకు కూడా నేను 49 కాడ అయిపోయినా, 48 49 కాడ నేను అయిపోయినా. ఈయన ఓసీ క్యాండిడేట్, ఈయన చదువుకుంది 60కే, ఈయన చదువుకుంది 60కే, రాసింది 60కే, ఈయన క్లియర్ కట్ ఉన్నాడు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎగ్జామ్ రాసినాక ఏం చేసిండు, ఇతనికి ఎస్సీ ఎస్టీకి 40 అన్నాడు, నాకు 50 అన్నాడు, ఈయనకు 60 అన్నాడు. ఇప్పుడు ఈయనకు ముందే 50 తెలిసినవి ఉన్నాయి, 50 55 తెలిసినవి ఉన్నాయి. ఇప్పుడు ఈయన రావాల్సిన 40, రావాల్సిన 40. ఫస్ట్ నువ్వు 40 అని చెప్తే ఈయన తెలిసిన 50 ఉన్నాయి కదా, 50 పెట్టి సపరేట్ వచ్చేటోడు, ఈయన పాస్ అయ్యేటోడు. ఇవాళ ఏమైంది, నువ్వు 60 అని చెప్పేసరికి ఈయనే ఎక్కువ పెట్టేసరికి నెగిటివ్ పడిపోయి 39 కాడ ఆగిపోయిండు, ఒక మార్కు తోటి బ్యాక్ వచ్చేసిండు. అదే నువ్వు ముందే నువ్వు 40 అని చెప్తే ఇక్కడ దాకా రాకపో ఆయన కూడా ఆయన ప్రిలిమ్స్ పాస్, పరీక్ష రాసి రిజల్ట్ ఇచ్చే టైంలో ఈ దొంగ జీవోలు తీసుకొచ్చిండు.
అంటే పరీక్ష రాసాక చెప్పారా? మరి నోటిఫికేషన్లో ఏది ఉంటే అదే ఫాలో అవ్వాలి కదా.
అదే మేడం, మేము అన్నది అదే మేడం. నోటిఫికేషన్లో వాస్తవంగా 57 58 జీవో లేదు, జీవో దొంగ జీవోలు తీసుకొచ్చిండు. ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే ఒకవేళ కనుక ఈ జీవోలు పబ్లిక్ డొమైన్లో పెడితే వీళ్ళు అభ్యర్థులు పోయి కేసు వేస్తే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. క్యాన్సిల్ అయితే మళ్ళీ గవర్నమెంట్ దెబ్బకొస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 రద్దు అయింది, గ్రూప్ 2 వాయిదా పడుతుంది, గ్రూప్ 3 దిక్కు లేదు, గ్రూప్ 4 ఎగ్జామ్ రాసి రిజల్ట్ లేదు, ఓఎంఆర్లు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి గత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ జీవోలు తీసుకురాకుండా దాచిపెట్టి మమ్మల్ని ఒక రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. ఈ నోటిఫికేషన్లో 30 మంది చనిపోయారు మేడం. ప్రిలిమ్స్ కాడ నుంచి వెళ్ళి మెయిన్స్, ప్రిలిమ్స్ కాడ నుంచి వెళ్ళి ఇప్పుడు మెయిన్స్ దాకా ఒక 30 మంది చనిపోయారు మేడం. ఇందులో మేము ఈ నోటిఫికేషన్ పడ్డ నుంచి ఇప్పటికీ ఒక రిజర్వేషన్ మీద పడ్డాయి కేసులు, వయోపరిమితి మీద పడ్డాయి కేసులు, ఇవన్నీ ఒక్క నోటిఫికేషన్ మీదనే 22 కేసులు పడ్డాయి.
ఇవన్నీ ఈ ఒక్క నోటిఫికేషన్ వల్ల మొత్తం 22, ఒక్క నోటిఫికేషన్ వల్ల 22 కేసులు పడ్డాయా?
22 కేసులు పడ్డాయి.
22 కేసులు పడ్డాయి, 30 మంది చనిపోయారు.
22 కేసుల మీద చనిపోయారు. 22 కేసుల మీద 60 రకాలుగా WP నెంబర్లు వచ్చినాయి. రిట్ పిటిషన్ నెంబర్స్ అని ఉంటాయి మేడం. ఇగో ఇవన్నీ అవే మేడం, మొత్తం కేసు స్టేటస్లో మేడం ఇవన్నీ.
బా, ఈ పరీక్ష కంటే ఇవి ఎక్కువ అయిపోయిందిగా మీకు.
మేము ఈ చదివేదో వీటి గురించి మేము చదివే సివిల్స్ చదువుకున్న నౌకర్లు వచ్చు మేడం. ఈ 22 కేసులు ఏవైతే ఉన్నాయో, 22 సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సమస్య మీద ఒక్కొక్క డబ్ల్యూపీ నెంబర్లు, 2 డబ్ల్యూపీ నెంబర్లు పడ్డాయి.
మరి అప్పుడు కాంగ్రెస్ ప్రచారంలో ఉన్నప్పుడు మీరు కలిసి వాళ్ళని చెప్పారా అధికారంలోకి వస్తే ఏమైనా హామీ ఇచ్చి?
ఇదే మేడం, ఒక్క నిమిషం చెప్తా మేడం, ఒక్క నిమిషం. ఇప్పుడు మేము నిరుద్యోగంలో ఉన్నాం మేడం. పోలీస్ అభ్యర్థుల తరపున గత గవర్నమెంట్ తప్పు చేసింది, నిరుద్యోగులను ఆదుకుంటలేదు, నిరుద్యోగులను బొందబెట్టింది కాబట్టి చాలామంది చనిపోయారు కాబట్టి మేము కూడా గత ప్రభుత్వాన్ని బొందబెడదామనే ఉద్దేశంతో మేము Bus yatra చేసుకున్నాం మేడం. పోలీస్ అభ్యర్థులు మేము మనిషికి 100-200 జమ చేసుకొని ఒక బస్సు పెట్టుకొని 40 మంది మేము బస్సు తీసుకొని పెద్ద బస్సు తీసుకున్నాం మేడం. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉన్న బస్సు 7 మంది.
ఇక్కడ ఉంది,
ఇదేమో కాంగ్రెస్ వాళ్ళు పెట్టింది, ఇది మా బస్సు సపరేట్ పెట్టారు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా పెట్టారా మీకోసం?
అప్పుడు ప్రజా చైతన్య యాత్ర పెట్టారు, చైతన్య యాత్ర పెట్టారు. తర్వాత మేము మా సపరేట్ మేము బస్సు పెట్టుకున్నాం. ఓన్లీ కానిస్టేబుల్ అభ్యర్థులమే పెట్టుకొని ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఆదిలాబాద్, ఈ విధంగా మహబూబ్నగర్ మొత్తం తిరిగినాం మేడం. తిరిగి ఎక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ సపోర్ట్ చేసినాం మేడం. సపోర్ట్ చేసుకుంటూ మా లెటర్లు ఇచ్చినాం. ఇక్కడ కూడా లెటర్లు ఇచ్చినాం వేముల వీరేశం సార్కి.
మరి ఇప్పుడు మీరు వాళ్ళని కూడా పట్టుకురావాల్సింది ఈడికి.
ఇప్పుడు మేము అదే అంటున్నాం మేడం. మేము ఆల్రెడీ మొన్న పోయినాం మేడం, కొండ సురేఖ మేడం దగ్గరికి వెళ్ళినాం, ఇదే ప్రజావానికి వచ్చినాం, కొండ సురేఖ మేడం కలిసినాం. మేడం మరి నోటిఫికేషన్లు తప్పులు ఉన్నాయి, 60 కేసులు పడ్డాయి, మరి హైకోర్టులో పెండింగ్లు ఉన్నాయి, స్టే ఉన్నది, మరి బోర్డు ముందుకు వెళ్ళిపోతుంది, రిజల్ట్ ఇచ్చారు, మరి ఈ విధంగా ఎట్లా చేస్తారు మేడం అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేద్దాం అన్నది మేడమే అన్నది. మేము మాకు Revanth Reddy సార్ అపాయింట్మెంట్ కావాలి మేడం అని చెప్పినాం, ఇప్పిస్తా అన్నది, 2 రోజులు ఇప్పిస్తా అన్నది, ఇంతవరకు దిక్కులేదు. ఉద్యోగుల ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం అంటుండు కాబట్టి మరి నిరుద్యోగులు ఎందుకు పట్టించుకుంటలేరు? 46 జీవాలు రోడ్డు మీదకి వచ్చారు, 57, 50 మీ రోడ్డు మీదకి వచ్చినాం, జాబ్ వచ్చినా రోడ్డు మీదకి వచ్చిండు. అందరికీ అన్యాయం జరుగుతుంది. అంటే ఒక పోలీస్ నోటిఫికేషన్లో ఇన్ని సమస్యలు ఉన్నాయి. మీరు టీఎస్పీఎస్సీ ఏ విధంగా ప్రక్షాళన చేస్తా అంటుర్రో అదేవిధంగా టీఎస్ఎల్పిఆర్బి బోర్డు ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే దానికంటే దీంట్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని దగ్గర 4-5 కేసులు పడ్డాయి, ఇందులో 60 కేసులు పడ్డాయి. దీని దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు?
అంటే ఇప్పుడు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు నష్టపోకుండా అందరికీ న్యాయం జరగాలి అంటే ఏదైనా ఒక కమిటీ లాంటిది వేయాలి.
అందరికీ న్యాయం కమిటీ వేయాలి. అవును,
సో ఆ కమిటీ ఎట్లుండాలి అని మీరు అనుకుంటారు?
పారదర్శకంగా ఉండాలి మేడం. ఒక సిట్టింగ్ జడ్జితో వేయాలి, ఒక ముగ్గురు జడ్జిలన్నా ఒక సిట్టింగ్ జడ్జి, తర్వాత కొంతమంది ఐఏ ఆఫీసర్లు, గ్రూప్ 1 ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ కొంతమందిని దీని మీద తెలిసిన వాళ్ళు ఉండాలి.
నిరుద్యోగులు కూడా ఉండాలి కదా దాంట్లో.
నేను అదే అంటున్నాను మేడం, మమ్మల్ని కూడా పిలవండి చర్చలకి, మేము వస్తాం. మేము పోలీస్ హాస్పిటల్ తర్వాత మేము వస్తాం. ఇప్పుడు డిఎస్సి వాళ్ళది ఉన్నది, వాళ్ళకు సమస్య ఉంది, వాళ్ళు వస్తారు. తర్వాత
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మీకు ఏదైనా తీసుకుంటే మళ్ళీ కోర్టుకు వెళ్తుంది, మళ్ళీ ఎవరికి న్యాయం జరగదు కదా.
అందుకే గవర్నమెంట్ చొరవ చూసుకొని
సో మీలో నుంచి ప్రతినిధుల్ని తీసుకొని మాట్లాడి చేస్తే అసలు ఈ సమస్య రాదు.
ఇప్పుడు మేము
ఫస్ట్ ఈ జీవోలు ఇచ్చినప్పుడు కూడా జీవోలు ఇవ్వడం ఎందుకు, వాటిని దాచిపెట్టి తీసిపెట్టడం ఎందుకు?
అవును దాచిపెట్టి చేయడం, అవును, లేని జీవోలు తీసుకొచ్చారు కాబట్టి లేని జీవోలు ఏ విధంగా పెడతారు, అది మా మీద ఏ విధంగా రుద్దుతారు, రుద్దిరు కాబట్టి ఆ నోటిఫికేషన్లో లేదు కాబట్టి ఆ నోటిఫికేషన్ తక్షణమే క్యాన్సిల్ చేసి మళ్ళీ రీకండక్ట్ the prelims exam అని మేము అంటున్నాము. దాన్ని కమిటీ చేస్తారా? తప్పులు దొరకబడతారా?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏమైనా కొంచెం నిరుద్యోగుల వైపు ఏమైనా కదలిక కనిపించినట్టు మీకు అనిపిస్తుందా?
కనిపిస్తలేదు మేడం, ఏది లేదు, ఇప్పటివరకే స్పందన లేదు.
ఏం లేదు.
ఇప్పుడు మేడం ఒకటే అంటున్నా, అంటే నేను గవర్నమెంట్ వ్యతిరేకంగా అంటలేను. ఇప్పుడు విషయం ఏంటంటే సార్ ఏమన్నాడు, మేము ఒక మేనిఫెస్టో ఇచ్చినాము, జాబ్ క్యాలెండర్ ఇచ్చినాము అన్నాడు. జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు టీఎస్పీఎస్సి ఇంతవరకు చైర్మన్ని నియమించలేదు.
మరి జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేయాలి.
వేయాలి కదా.
మరి ఎప్పుడు వేస్తారు?
ఫిబ్రవరి అంటే ఇంకెంతో టైం లేదు కదా.
ఫిబ్రవరి దగ్గరికి 2 నెలలే ఉంది కదా మేడం. ఇప్పుడు ఒక చైర్మన్ ఎప్పుడు వస్తాడు, సభ్యులను ఎప్పుడు నియమిస్తారు, నువ్వు అసలు జాబ్ ఖాళీలు అసలు ఎన్ని ఉన్నాయో ఎప్పుడు తెలుస్తారు?
అవును,
2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటారు. ఫస్ట్ ఖాళీలు తెలియాలి కదా. ఖాళీలు ఎవరు చెప్పాలి? ఒక కమిటీ చెప్పాలి. అప్పుడు బిస్వాల్ కమిటీ ఉంది. బిస్వాల్ కమిటీ ఏం చెప్పింది? 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు. మరి 2 లక్షల ఉద్యోగాలు ఉన్నప్పుడు ఆ 2 లక్షల ఉద్యోగాలు మరి ఏ కమిటీ చెప్తారు?
ఐడెంటిఫై చేయాలి కదా.
చేయాలి కదా. ఫస్ట్ 2 లక్షల ఉద్యోగాలు చెప్పాలి.
సో ఇది ఇమీడియట్గా సాల్వ్ చేయాల్సిన అతిపెద్ద సమస్య ఇది.
సమస్య ఫస్ట్ నిరుద్యోగులు
కానీ దీన్ని ఎందుకు ఇంకా లేట్ చేస్తూ లేట్ చేస్తూ వెళ్తున్నారో అర్థం కావట్లేదు. సో ఈ ఒక రకంగా గవర్నమెంట్కి వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నట్లు అవుతుంది. ఏమీ వెతకాల్సిన పని లేదు, వీళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటో కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎవరికో అన్యాయం చేసేయాలి, మాకే న్యాయం చేయాలి అని కాదు ఇక్కడ వస్తుండేది. వాళ్ళు గవర్నమెంట్ ఏం చేయాలి అని చెప్పి చెప్పడానికి వస్తున్నారు.
కమిటీ వేయాలంతే.
వీళ్ళు కోరుకునేది ఏంటంటే మాతో కూర్చొని మాట్లాడండి, వినండి, మా వాయిస్ వినండి, అది మీకు కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ వివాదాలు రాకుండా ఒక సమగ్రమైన సొల్యూషన్లోకి మేము తీసుకెళ్ళడానికి మీకు హెల్ప్ చేస్తాము అని చెప్పి కూడా వీళ్ళ మాటల్లో నాకు అర్థమవుతుంది. సో ఆ దిశగా చేయకపోతే మాత్రము ఇంకా గతంలో జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి ఏమాత్రం తేడా ఉండదు. ఇంకా చెప్పి కూడా చేయకపోతే ఇంకా ఎక్కువ ఎక్కువ వ్యతిరేకత రావడం కాదు, ఇంకా చాలా తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయి కదా.
ఇంకా ఎక్కువ వ్యతిరేకత వస్తుంది. చాలా పరిణామాలు ఉంటాయి. ఇంకా చాలా మంది చనిపోయే సార్.
సో అది
ఇంకొకటి మేడం, మీడియా ముఖంగా చెప్తున్నాం మేము.
ఇప్పటికి 30 మంది చనిపోయారు.
నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో, ఏవైతే మీరు భర్తీ చేస్తా అంటారో, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటారో, దయచేసి చెప్తున్నాం గవర్నమెంట్కి ఒకసారి మా మాట వినండి సార్. మేము అనేది ఏంటంటే మీరు నోటిఫికేషన్లు వేసే ముందు కొంతమందిని తీసుకోండి, ఫస్ట్ నిరుద్యోగులను తీసుకోండి.
యా,
ఎవరెవరు కేసులు వేస్తున్నారో వాళ్ళని ఫస్ట్ మీరు దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకొని వాళ్ళతోటి మీరు సలహాలు తీసుకోండి.
అవును
ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందే దాన్ని మీరు ఫస్ట్ దాన్ని వెరిఫై చేపియండి. వెరిఫై చేపిస్తే ఇందులో తప్పు ఉంటే వాళ్ళు ఫస్ట్ దృష్టికి తీసుకొస్తారు మీ దృష్టికి.
అవును కదా,
దాన్ని సరి చేసినాక అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వండి. ఆ విధంగా ఇస్తే ఒక్క కేసు కూడా హైకోర్టులో పడదు, కేసులు పడవు, అందరికీ న్యాయం జరుగుతుంది.
రాదు కదా కదా.
ఈ ఒక్క పని చేయండి.
తప్పకుండా తప్పకుండా.
Okay, thank you
ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకే బాగా తెలుసు.
అదే
అక్కడ కూర్చొని జీవోలు ఇచ్చి డెసిషన్స్ తీసుకునే వాళ్ళకంటే వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తే గవర్నమెంట్కి తలనొప్పి ఉండదు కదా.
ఇప్పుడు మేడం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే madam, ఒకటి
Thank you so much. నేను ఇది ఖచ్చితంగా ఇది పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము.
సరే, okay, thank you madam.
Thank you so much.